నమస్కారం మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న రుద్ర న్యూస్ పుస్తకాలంటే ఆలోచనల స్రవంతి నిశ్శబ్దంగా ఉండే చైతన్య దీపికలు మంచి పుస్తకం కొత్త ఆలోచనలను రేకెత్తిస్తుంది విజ్ఞాన సముపార్జనకు పుస్తకాలు ఎంతగానో దోహదపడతాయన్న దానిలో అతిశయోక్తే లేదు కూర్పు కవులు లేదా రచయితల భావాలను కూర్చిన పుస్తకమే గ్రంథం గ్రంథాలకు నిలయమైనది కాబట్టి గ్రంథాలయంగా పేర్కోబడింది గ్రంథాలయం అంటే ఒక సరస్వతి నిలయం గ్రంథాలయాలు భారత జాతికి అమూల్యమైన సంపద గ్రంథాలు జాతి సంపద తరతరాలకు అందవలసిన విజ్ఞాన సంపద ఎందరో జీవితాల్లోనూ వెలుగులు నింపిన పుస్తక భాండాగారం ఒక గ్రంథాలయం విషయ పరిజ్ఞానానికి గ్రంథాలయాలు చాలా అవసరమని జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి పేర్కొన్నారు సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ పట్టణంలోని రిటైర్డ్ ఉపాధ్యాయుల భవనంలో జాతీయ గ్రంథాలయ దినోత్సవంలో ముఖ్య అతిథిగా హాజరై భారతదేశ గ్రంథాలయ పితామహుడు ఎస్ఆర్ రంగనాథన్ జన్మదినం సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా కేడం లింగమూర్తి మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్ కృషితో త్వరలో ఉస్నాబాద్ లో గ్రంథాలయం ఏర్పాటు అవుతుందని అన్నారు ఉస్నాబాద్ ను ఎడ్యుకేషన్ అప్ గా మార్చేలా తీర్చిదిద్దుతున్నామని వెల్లడించారు గ్రంథాలయాలు జ్ఞాన కేంద్రాలని గ్రంథాలయాలను యువత సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఉస్నాబాద్

కమేరా మనిషి జీవితకు వెలుగు పూల బాట మస్తిష్కానికి జ్ఞానౌ నిండే అక్షరాల తోట అన్నల వినని నందల నందల జాబేషన జీవకాలను భ్రమలనే అలుడితోస మన పాత కర్మ జిల్లా సిద్ధపల్లి జిల్లా స్థాయిలో ఉపాధి గ్రంథాలు ఎక్కడ జరుగుతున్నాము ముఖ్యంగా మన కూడా యాభై లక్షల తొమ్మిది కొంత అయినంగా ముప్పై లక్షల తొమ్మిది పన్ను నడుస్తుంది కొత్తమైన నిన్న మొన్న కొద్ది వర్షాలు బట్టాయి కాయి రేట్లు కట్టే పన్ను ఆ మూడు మన ఎమ్మెల్యే గారు మంత్రి గారు ప్రత్యేకమైన చర్యలు తీసుకుని ముప్పై లక్షల మంది చేశారు ہے منفرد گرانجر ریٹر این وکم ہوتا ہے من پتا گرد بہت چاہا ڈیمج یا پہلے آپ رنگا بڑا انسان بات ابھی لیکن اچھا مجھے بلڈ کٹ اسپشل امراف లేకపోతే స్పెషల్గా ఆ ఉద్యోగాల కోసం వాళ్ళ కోసం కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది ఆ పాతప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో కూడా కొరూ ఉపయోగం గ్రంథాలయ ఉన్నవానికి గ్రంథాలయాల కోసం జీవితం అంతా ప్రసార్ రంగనాలు గారు ఎట్లయితే త్యాగం చేసి జీవితాన్ని అని చేసి దాన్ని ఒక స్ఫూర్తిగా ఇప్పుడున్నటువంటి పార్టీల వారు కానీ వ్యాపార కానీ ఉద్యోగస్తులు కానీ అందరూ కొంత చొరవ తీసుకొని గ్రంథాలి మనం పనిచేస్తే పిల్లలకు కానీ నిరుద్యోగులకు కానీ లేదు నాలెడ్జ్ మించుకున్న వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి కానీ వస్తాయి గ్రంథాలలో చదువుకున్న చదువు ఎప్పుడు ఉందా కాబట్టి ఒక విషయం పట్ల సంపూర్ణమైన ధ్యానం రావాలంటే గ్రంథాల జరుగుతామా ఇంటిలో జరుగుతామా ఆ విషయం పట్ల తెలుసుకుందామా ఇంకా చాలా టెక్నాలజీ వెళ్ళిపోయింది యూట్యూబ్లు ట్విట్టర్లు ఇట్లా మనం ఎక్కడన్నా అక్కడ కదా చూసుకు బాగా చూసుకునేటువంటి సౌకర్యాలు వచ్చినాయి కాబట్టి ప్రతి నిమిషం మనిషి విద్యావంతులు అయితే జ్ఞానవంతులు అయితే శీలవంతులు అయితే క్రమశిక్షణ కూడా వస్తుంది ఒక విషయం పట్ల సంపూర్ణమైన జ్ఞానం మనకు ఉంటే మన అవతల వృత్తులు మాట్లాడే విషయాలు కానీ లేకపోతే మన బిహేవియర్ కానీ మన అలవాట్లు కానీ ఇవన్నీ మనం క్రమశిక్షణ బ్రతకడానికి ఉపయోగపడతారు కొన్ని దేశాలలో ప్రతి వాడక గ్రంథాలే ఉంటారు ఎన్నిక గ్రంథాలయంగా ఉంటాయి లాండా సార్ మన ఆయన గ్రంథాలయాత్ర స్టార్ట్ అయింది ఎందుకో గ్రంథాలయ కాకుండా మనం అంత శ్రద్ధ చూపిస్తుంది ఇంటర్మీడియట్ డిగ్రీకి అనుకున్నట్టు పెద్ద గ్రంథాలయాలు వచ్చినట్టు చిన్న ధనం లేకపోయినా ఉద్యోగాలు రాస్తారు బాధపడతారు నోటిఫికేషన్ పడితే ఒక ఉద్యోగానికి యాభై వేల మంది లక్ష మంది రాస్తారు మరి పాస్ అయ్యే ఒక పర్సెంట్ కూడా జరిగింది ఎందుకంటే చదువుకోలేదు తెలుగు ఇంకా పది పనులు వేస్తుంది మనకి గందాలే ఇచ్చేటువంటి నాలెడ్జ్ ఏదైతే టెక్నాలజీ వచ్చిందో యూట్యూబ్లు ఫోన్లు ఇవన్నీ వచ్చినా దీంట్లో కూడా రోజు అర్ధ గంట గంట పడుకునే టైం లేచి వచ్చినా లేదా మధ్యలో మంచిదైతున్నా ఎప్పుడో ఒకసారి బాగా వెంటే చదివితే సంపూర్ణమైన విద్యావంతులైతే జ్ఞానవంతులైతే మరి ఇలా గ్రంథాలయాల జాతీయ ఉత్సవం దినోత్సవం రంగనాలు గారి ఉన్న కాబట్టి మనం ఉత్సవాద చేస్తూ ఉన్నాం దీనికి ఉన్నటువంటి మిత్రుడు అశోక్ గారి సభ జరుగుతాను మీ అందరికీ ప్రత్యేకంగా అన్నదూ మీరు గ్రంథాలయానికి వచ్చినప్పుడు ఇంకో ఇద్దరి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి అంటే మీరు బిఎడ్ ఎగ్జామ్ అంత ఇంజనీరింగ్ కోసం ఉద్యోగం కోసం రాస్తారు మీ వాడ వ్యక్తి పిల్లాడు అమ్మాయి అబ్బాయి ఉంటే గ్రంథాలయం రాజ్యాలి పక్కన వాళ్ళు ఎక్కడైతే సినిమాలకు స్నేహితులను చూస్తాము చూస్తానో గ్రంథాలయం సినిమాలు ఉపయోగించుకుంటే గ్రంథాలయాన్ని ఆలోచన ఇస్తాను ఎందుకంటే నాలుగు సార్లు వస్తే వాళ్ళకు అలవాటు అయ్యింది ఇట్లా పుస్తకాలు ఐదారు వేల పుస్తకాలు మన గ్రంథాలయం ఇంకా కూడా చాలా పుస్తకాలు కూడా కొందామనుకుంటాను కొత్త గ్రంథాలయాలు పరిష్కారం ఈ ఏరియా ప్రతి స్కూల్ నుంచి చదువుకున్న ఎస్ఎస్ జరిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంటర్నీట్ చదివిన వాళ్ళు ఎంత ఉంటున్నారు డిగ్రీ చదివిన వాళ్ళు ఎంత ఉంటున్నారు ఇంజనీరింగ్ జరిగిన వాళ్ళు ఎంత ఉన్నారు ఇక్కడ ఉన్నారు ఊళ్ళలో వారిగా ఒక రిపోర్ట్ తెచ్చి వాళ్ళందరూ అడ్రస్ ఒక తల్లిదండ్రులు ఎలా పెట్టి ఓకే ఉద్యోగం ఎట్లా పడతారు ఇట్లా చదువుకుంటే ఇంకా ఇది ఇక్కడ ఈ ఊళ్ళో కాదు ఈ రాష్ట్రంలో దేశాల్లో విదేశాలలో వాళ్ళ భాషల్లో చదువు రాగానే చాలా ఉంటాయి ఇది అర్హత కాబట్టి చాలామంది కూడా ఈ మధ్యకాలంలో చాలా డబ్బులు కూడా దానాలు చేస్తూ ఉన్నారు సాయం చేస్తా ఉన్నారు దేవాలయాలు తర్వాత పండుగలలో ఓకే అవి అట్లా చేస్తూ ఇంకో గ్రంథాలయాలు కూడా సాయం చేసిన వాళ్ళు అక్కడ కొబ్బరికాయ కొడితే పది మంది ఆ కొబ్బరికాయ కొట్టినప్పుడు అటెక్ట్ అయితే దాని నీళ్ళు ఐదారు తాగుతూ ఆ కొబ్బరి ఇప్పుడు ఐదు రోజులు తింటారు అక్కడ క్లోజ్ అయిపోతుంది వందల ఒక పుస్తకం ఇస్తే పదిహేను ఉంటుంది మనం గోదానికి వస్తే వంద వందల రోజులు పిలిపి తినిపిస్తే అప్పుడే తింటుంది వందల ఇచ్చిన పుస్తకాలు వందల రోజులు ఉంటాయి వందల మందికి ఉపయోగపడతాయి అట్లా ఆలోచన అవగాహన కలిగిస్తే చాలామంది సాయం చేయడానికి సిద్ధపడతారు వాళ్ళందరినీ కూడా సహాయం తీసుకొని వాళ్ళందరికీ కొన్ని రకాల ఇంత చేయి సాయం చేసి మన గ్రంథాలయంలో పుస్తకాలు ఆలోచింపజేసే విధంగా పుస్తకాలను ఏర్పాటు చేసి దాన్ని గ్రంథాలయంగా పేర్పించి తీర్చిదిద్దారు ఆ రోజు నుండి ఇప్పటివరకు భారతదేశంలో అనేక గ్రంథాలయాలు ఉన్నాయి పేద విద్యార్థులు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగం కానీ తీసుకోవడానికి ఈ యొక్క గ్రంథాలయంలో ఉన్నాం ఏదైతే ఇస్తున్నాయో వాటి ద్వారా చదివి వాళ్ళు ఉన్నత ఉద్యోగం సంపాదించడానికి అవకాశం ఉంటుంది పేద విద్యార్థులకు అదే ధనవంతులకైతే వాళ్ళు ఎక్కువ ఉంటే వాళ్ళ నాన్న వాళ్ళు ఎవరు సమకూరుస్తారు కానీ పేద విద్యార్థులకు సమకూర్చేదే గ్రంథాలయం కాబట్టి పేద విద్యార్థులు ఈ గ్రంథాలయానికి వచ్చి ఈ యొక్క పఠనం చేసి ఉద్యోగానికి ఉన్నత ఉద్యోగాన్ని పొందాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అదేనా పన్నెండు మన ఉష్ణంలో ఏర్పాటు చేసినటువంటి తమకు ముఖ్య అతిథిగా మన గ్రంథాలయా చర్ణి లింగమూర్తి గారికి మరియు గారికి ఈరోజు గ్రంథాలయంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఎక్కడెక్కడో బయట చదువుకుంటే చదువు మీద కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఉండదు ఆ ఫోన్లో వాడుతూ ఉండదు మళ్ళీ ముచ్చట్టు పెడుతూ ఉంటే వేరే వేరే రకంగా ఇవి చదువుతాడు అదే మన యొక్క అందరం మనం చదువుకునే ఏదైతే కాంపిటీవ్ ఎగ్జామ్ పోటీ పరీక్షలకు గ్రూప్ టూ కానీ గ్రూప్ ఫోర్ కానీ బిఎస్సి అలాంటి రైల్వే ఉద్యోగాలకు ప్రిపేర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రంథాలయం కలిసి చదువుకుంటే గ్రంథాలయంలో ఉన్నటువంటి బుక్కులు చాలా బుక్కులు ఉంటాయి అన్ని రకాల అన్ని అన్నింటి బుక్లు ఉంటాయి ఎగ్జామ్లో ప్రాప్టీ ఎగ్జామ్లో ఏ బుక్స్ అయితే సంబంధించిన క్వశ్చన్లు ప్రిపేర్ చేసి పంపిస్తారు అలాంటి బుక్స్ అన్ని గ్రంథాలయంలో దొరుకుతాయి కాబట్టి మనం చదువుకోవడానికి వీలుంటుంది ప్రతి ఒక్క బుక్కును ఏ విధంగా ఎక్కడ పది మంది ఇరవై మంది అంతా నచ్చుకొని చదువుకుంటారు కాబట్టి ఎంత చదువుకుంటారో తోటి ఒకరితో ఇంకొకరు చూసుకుంటూ మంచిగా చదువుకొని ఇలా గ్రంథాలయంలో చదువుకున్న వాళ్ళే ఏజామ్ ఎగ్జామ్ ఎక్కువ మంది జాబ్ ఇచ్చినట్టే గ్రంథాలయంలో చదువుకున్న వాళ్ళకి ఎక్కువ వచ్చిందని కోచింగ్ సెంటర్ బయట చదువుకున్న వాళ్ళకి చాలా తక్కువ వచ్చింది అందుకని గ్రంథాలయంలో ప్రతి ఒక్కరు చదువుకొని ఇంకేలా వచ్చే వాళ్ళని కూడా చదివించుకొని మంచి